హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను సండే కదా అన్న, ప్రతి సండే నేను వికారాబాద్ పోతా. అంటే మా దగ్గర వికారాబాద్ మార్కెట్ అవుతుంది, గేదెలకు సంబంధించిన మార్కెట్. అట్లనే ఎడ్లు ఆవులు అవి ఇలా బాగానే వస్తాయి. నేను ఈరోజు లాంగ్ వీడియో తీద్దాము, మన సబ్స్క్రైబర్లకు కానీ లేకపోతే కొత్తగా వచ్చేటోళ్ళకి ఎవరికైనా సరే వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను ప్రతి ఆదివారం ఖచ్చితంగా వీడియో తీస్తాను. అదే షెడ్ కాడికి పోయి మన శివాన దగ్గర ఇట్లా తీస్తాను. ఈరోజు శివాన ఇలాగా ఒక 4-5 బర్రెలే తీసుకొచ్చిండు, ఎక్కువ తీసుకురాలేడు. నాకు ఎందుకో ఈరోజు వీడియో చేయబుద్ధి కాలేదన్న. అంటే మన షెడ్ ఆడికి మార్కెట్కి పోతే ఆ రీజన్ వచ్చి ఏంటంటే ఈరోజు కనీసం అంటే ఒక ఇంచుమించు ఒక 40-50 బర్రెలు వచ్చినాయి. ఎక్కువ పెద్ద మార్కెట్ కాదు, ఏదో చిన్న మార్కెట్ వికారాబాద్లో. ఒక 50 వస్తే ఎక్కువ, మహా 50 లేదంటే 30 వస్తే ఎక్కువ. ఈరోజు మాత్రం ఒక వచ్చినాయి 40 వరకు అట్లా వచ్చినాయి. వీడియో తీద్దామని అనుకున్నాను నాకు, కానీ మెయిన్ రీజన్ తీయకపోనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆడ వచ్చిన 40 బర్రెలల్లో ఒక 36 బర్రెలు లేదా 33 బర్రెలు మొత్తం కట్టని బర్రెలే. లక్ష, 1,10,000, 1,20,000 అంటే అంత రేటు పెట్టి తెచ్చిన బర్రెలే. మొత్తం ప్యూర్ మొర్రా, మళ్ళా పెయి దూడలు అంటే ఎట్లా అంటారన్నా, ఒక సంవత్సరం ఉన్న దూడ అంటే ఒక సంవత్సరం ఒక్కసారి కట్టిన దూడలు ఇవే ఉన్నాయి. పెయి అంటే నాలుగేండ్ల బర్రెలు అట్లా. అవి ఏంటంటే అవి చూస్తే నాకు వీడియో తీయబుద్ధి కాలేదన్న. ఎందుకంటే ఇప్పుడు వీడియో పెడితే చాలామంది నేను డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నా అన్న వాళ్ళే చాలామంది, అంటే బర్రెలు తీసుకోవడానికి, అంటే బర్రెలు తీసుకోనికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు ఎక్కువ. చూద్దాం ఎట్లున్నాయి మరి గేదెలు వికారాబాద్లో ఇట్లా కానీ చూస్తారు. వీటిని చూస్తే నాకు అసలు పెట్టొద్దు అనిపించింది అన్న. ఎందుకనంటే ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు ఏంటంటే బర్రె ఫస్ట్ ఎవరైనా సరే, నేనైనా సరే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఏ బర్రె బాగుంది, ఎంతకు తీసుకోవాలి, ముర్రనా లేకపోతే జాఫరాబాదా బన్నీ అని ఇవి లెంకుతున్నాం తప్పితే అసలు ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు బర్రెలు ఎందుకు కడతలేవు, మెయిన్ ప్రాబ్లం అదే అన్న, మనం తెలుసుకోవాల్సింది అది. చాలామంది అన్నలు ఏమంటారంటే మనము కాల్షియము అవి వాడక లేకపోతే ఏదో చిన్న ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల కట్టాయి లేకపోతే అని చెప్తుంటారు అన్న. చాలామంది అన్నలు అదే కామెంట్ చేస్తారు. కానీ ఈరోజు నిజంగా నా వీడియో తీసి నేను పెడదాం అనుకున్నా, కానీ కట్టని బర్రెలను చూస్తే పాపం అనిపించింది. ఆడ ఉన్న అన్నలు ఇట్లా వద్దా నా వీడియో ఏం తీయకు, అవి చూస్తే నా అంటే కొంతమంది మాకే బాగా అనిపిస్తలేదు, మేము చాలా లాస్ అయినాం ఈసారి ఇట్లా అని కొంతమంది చెప్తున్నారు అనమాట. అందుకని వీడియో తీయలేకపోయినా. నాకైతే ఈ వీడియో ద్వారా తెలుసుకోవాలన్నా ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి. అసలు బర్రెలు కట్టకపోనికి రీజన్ ఏందన్న? ఇప్పుడు నేనైతే మ్యాక్సిమం అంతా వాడుతున్నా, దానా పెట్టినా, తర్వాత ఇగో బయట తిప్పి మెప్పితే అన్ని రకాల గడ్డి తింటాయి కాబట్టి బర్రె గట్టిగా ఉంటుంది. అంటే కనీసం అంటే 3-4 నెలల నుంచి బయట తిప్పుతూనే ఉన్నా. ఆల్రెడీ ఒక 1 ఇయర్ అయిపోయింది, అంటే 14 నెలలు అయిపోయింది. ఇప్పుడు పోతు వారింది నా వీటి పైన. కానీ నాకు కొంచెం ఇంకా డౌట్ ఉంది, అవి కట్టినా కట్టలేవా అంటే చాలామంది ఏంటంటే ఒక 21 రోజు చూడు, లేదంటే 3 నెలల తర్వాతనే తెలుస్తుంది అని చెప్తారు. సరే అట్లయినా పర్లేదు, 3 నెలలు అయినా సరే ఆగుదామన్నా. కానీ నాకు వచ్చిన ఈరోజు వచ్చిన డౌట్ అంటే నా ఒక్కని దగ్గరనే కాదన్న, చాలామంది ఫామ్స్లో ఇదే ప్రాబ్లం. మెయిన్ వచ్చి బర్రె కడతలేవు.
ఇది తెలియక కొత్తగా వచ్చేటోళ్ళు ఏంటంటే పోయి ఫస్ట్ ఆ బర్రె ఎంత దొడ్డుగా ఉంది, ఆ బర్రె ఎంత రేట్ ఇస్తుంది, అంటే ఎంత పాలు ఇస్తుంది, ఎంత ఇదే చూస్తున్నాం తప్పితే అసలు కడతలేదు ఎందుకు అనేది కొంచెం ఆలోచించుకుని రండి అన్న. నేను మెయిన్ ఇది చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఇలాగా ఇంతకుముందు ఒక వీడియో పెట్టినా, చూసి ఉంటారు. నేను ఆల్మోస్ట్ 2 లక్షల వరకు లాస్ అయినా అని చెప్పి పెట్టిన. దానికి చాలామంది రిప్లై ఇచ్చారు, అన్న నువ్వు ఇట్లా మెయింటైన్ చేయని. దీనికి ఇలాగ అందుకే నేను అడుగుతున్నా, ఎందుకంటే నాకు తెలియదు, అంత ఎక్స్పీరియన్స్ లేదు. నాకు 2 సంవత్సరాలు మాత్రమే దీని బర్రెల పైన ఎక్స్పీరియన్స్ ఉంది. ఆల్మోస్ట్ ఇగో ఈ బర్రెలు అయితే కట్టించుకున్నాను. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి రెండు ఇప్పటికి మూడో డెలివరీకి ఇప్పుడు రెడీగా ఉన్నాయి నా దగ్గర. అవి అయితే కడుతున్నాయి సేమ్ వీటిని ఎట్లా మెయింటైన్ చేసినో అవి ఇలా అట్లనే మెయింటైన్ చేసిన. పూటకు 2 పూటలకు దానా పెట్టినా, మళ్ళా 2 పూటలు కడిగినా, బయట తిప్పి మేపినా, మంచి గడ్డి వేసినా, ఎండు గడ్డి వేసినా, పచ్చి గడ్డి వేసినా, అన్నీ ఆల్మోస్ట్ అంతా ఏమేమి వాడాలో అన్నీ వాడినా, కాల్షియం గిలంగా పెట్టించిన. కానీ ఆ బర్రెలు మాత్రం కడతలేవు. అంటే ఇప్పుడు పోతు వారింది, ఇప్పుడైతే తెలియదు. కానీ ఇప్పుడు ఇవాళ చూసిన నేను వికారాబాద్ మార్కెట్కి వెళ్ళి చూసినప్పుడు నాకు అనిపించింది అన్న, 40 బర్రెలు కట్టకపోవడం అని అంటే, అంటే ఒక్కరి దగ్గరనే కాదన్న, చాలామంది ఇప్పుడు నాసొంటి వాళ్ళు చిన్నకారు రైతులు మ్యాక్సిమం ఒక 2-3 బర్రెలు లేకపోతే 5-6 బర్రెలు ఉన్న వాళ్ళకే అది ప్రాబ్లం మెయిన్ వస్తుంది. కాబట్టి ఎవరికైనా తెలిసి ఉంటే అన్నకి, లేకపోతే పలానా మందు వాడండి, లేదంటే దానికి ఏదైనా లోపం ఉందా అనేది ఏమైనా ఉంటే మీకు తెలిసి ఉంటే ఇలాగ మాకు కొంచెం చెప్పండి. అంటే మీరు అనుభవించి ఉంటే ఇలాగ ఎవరన్నా చెప్తే బాగుండని ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ తప్పుగా అనుకునొద్దు, కామెంట్ చేయండి అన్న ఎవరైనా తెలిసి ఉంటే మాత్రం. Thank you. Please ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అన్న. Thank you.